నేను చిన్నప్పుడు ఒకసారి వెళ్ళాను తిరుపతి. పెళ్ళికి ఒకసారి వెళ్ళి వెంటనే వచ్చేసాము దర్శనం చేసుకుని. ఇప్పుడు ఒకసారి అండి, చాలా సంవత్సరాల తర్వాత వెళ్తున్నాను. అక్కడ యాత్రలు జ్యోతిర్లింగాలు అన్నీ చూశాను కానీ తిరుపతి మాత్రం వెళ్ళలేకపోతున్నాను. అయితే బయలుదేరాను. అలా ట్రైన్ ఎక్కి వెళుతున్నామండి. ఈ చెట్టు మీద చూడండి, పువ్వులు కాదండి అవి కొంగలండి, మాత్రం సంపెంగ పూలండి. కాసేపు ఆగింది, అప్పుడైతే ఈ వీడియో తీశానండి. నైట్ పదకొండింటికి అయితే మేము దిగామండి. దిగి విష్ణు నివాసంలో అయితే ఉన్నాము. పన్నెండు ఒంటి గంట అయింది. ఒక గంట పడుకున్నాము లేదు, రెండింటికే క్యూలో ఉన్నాం. నాలుగున్నరకైతే మాకు టిక్కెట్లు ఇచ్చారండి. అప్పుడు మేము మళ్ళీ తిరుపతి బయలుదేరామండి. ఇక్కడ టోల్ గేట్ దగ్గరికి అయితే వచ్చామండి. తెల్లవారుజామునండి పైకి వెళ్తున్నాము. చూడండి చీకటిగా ఉంది. తర్వాత రూములు తీసుకుని మేము రెడీ అయ్యి దర్శనానికి అయితే బయలుదేరామండి. ఇప్పటికే పదకొండున్నర పన్నెండు అవుతుంది. ఇంకెందుకు భోజనం చేసి మేము దర్శనానికి క్యూలోకి వెళ్దామని ఇక్కడ వెంగమాంబ భోజనశాల వద్దకైతే వచ్చామండి. సత్రంలోకి పోవడానికి కూడా క్యూ ఉందండి. ఇలా లోపలికైతే వెళ్ళామండి. కాకపోతే జనం తక్కువగా ఉన్నారు, లోపల ఉన్నారండి ఫుల్ జనం. ఇలా ఉంది లోపల. భోజనం చేసి బయటకు వచ్చామండి. రోడ్డు మీద ఇలా కాలకుండా వైట్ పెయింట్ వేశారండి. కాళ్ళు కాలడం లేదు దాని మీద నడుస్తూ ఉంటే. ఇలా మాత్రం ఫుల్గా ఉందండి. ఇలా నడుచుకుంటూ దర్శనానికి క్యూలోకి వెళ్ళాలి. ఇక్కడ కోనేరు ఉంటే కనిపిస్తే వీడియో తీశానండి. వరాహస్వామిని ఫస్ట్ దర్శనం చేసుకుని మళ్ళీ బయలుదేరాము. ఇది కూడా ఏదో టెంపుల్ అనుకున్నాండి, కాదండి ఇది మ్యూజియం అండి. పేరు చదివిన తర్వాత అర్థమైందండి, లేదంటే ఇది కూడా టెంపుల్ ఏమో అనుకున్నానండి. అయితే నడుచుకుంటూ వెళ్తున్నామండి. ఇక్కడ నుంచి దగ్గర ఏమో అనుకున్నాం కానీ చాలా దూరం ఉందండి. క్యాబ్ పట్టుకుని అయితే ఎక్కి వెళ్ళిపోయామండి. ఇలా క్యూలోకి అయితే వచ్చేసాము. చెట్లు అయితే చిన్న ఈత పళ్ళులాగా సైజులో ఉన్నాయండి ఈ కాయలండి. నా దగ్గర ఫోన్ ఉంది అందుకని వీడియో తీస్తున్నాను. ఫోన్ ఎప్పుడు ఎక్కడ పెడతామో తెలియదండి. ఇలా క్యూలో అయితే నడుచుకుంటూ అయితే వెళ్తున్నామండి. ఫస్ట్ టైము ఇలా క్యూలోకి రావడం, నేను చాలా తర్వాత ఇలా దర్శనానికి వస్తున్నా కదా, చాలా హ్యాపీగా ఉందండి నాకైతే. ఈ కాయలు అయితే ఏంటో నాకు తెలియదండి. ఇక్కడ మాత్రం ఒక చిన్న గుడి ఉందండి, ఇది శివాలయం అనుకుంటా. ఆ కటకటాల్లోంచి నేను ఇలా వీడియో అయితే తీశానండి. ఇక్కడ నుంచి ఫోన్ లాకర్లో పెట్టామండి. దర్శనం అయిపోయి బయటికి కూడా వచ్చేసామండి. బయట ఇలా ఫోటోలు అయితే తీశానండి. వచ్చిన తర్వాత ఇక్కడైతే టీటీడీ కళావేదిక ఉందండి. ఇది నేను టీవీలో చూడడం అండి, ఎప్పుడు దగ్గరగా చూడలేదు. ఇక్కడే ఎక్కువ అన్నమాచార్యుని కీర్తనలు పాడేది, భరతనాట్యాలు చేసేది. నాకు ఇది చూసరికి చాలా సంతోషంగా అనిపించిందండి. టీవీలో చూడడమేనండి, రియల్గా ఇప్పుడు చూడడమేండి ఫస్ట్ టైము. ఎదురుగా మెట్లెక్కి వెళితే ఇక్కడ స్వామి ఉన్నారు. ఎక్కడైతే కొబ్బరికాయలు కొడతాము. తెల్లారి మళ్ళీ రెడీ అయ్యి మేము ఇక్కడ టిఫిన్ సెంటర్ దగ్గర అయితే ఆగామండి. ఈ పాప వీళ్ళు ఈ పాపకే తలనీలాలు ఇచ్చారు, గంధం పూసారు. చూడండి ఎంత బాగుందో, క్యూట్గా ఉందని అయితే నేనైతే ఇలా వీడియో తీశానండి. ఆ పాప లంగా జాకెట్ వేసుకుని చాలా చాలా ముద్దు ముద్దుగా ఉందండి. భలే మా బుడ్డి తల్లి మా మనవరాలు గుర్తొచ్చేసిందండి నాకైతేను. పిల్లలకి తలనీలాలు ఇస్తే ఏడుస్తారని అలా గంధం పూసారు, చల్లగా ఉంటుందని.
సైడ్ సీన్స్కి అయితే వచ్చామండి. ఇప్పుడు శ్రీవారి పాదాలు దర్శించుకోవడానికి అయితే వచ్చాము. ఫస్ట్ సైడ్ సీన్స్కి రావడం తిరుపతి వచ్చి ఇదే ఫస్ట్ టైం కదా, చాలా సంతోషంగా ఉందండి. ఇక్కడైతే జనం ఫుల్గా ఉన్నారు. క్యూ లైన్ అయితే చాలా బాగా తీరు ఉందండి. ఇక్కడ షాపింగ్లు కూడా చాలా చాలా బాగున్నాయండి. పైన అయితే ఇలా పట్టాలు కట్టారు ఎండ రాకుండా. క్యూ చూడండి, మెట్ల మీద కూడా ఎంత ఫుల్గా ఉన్నారో. ఏడు కొండలు, ఇది ఏడవ కొండ అంటండి, నారాయణగిరి పర్వతం. ఇక్కడే స్వామివారు మొదటగా పాదం మోపారట. ఇక్కడ సంతానం లేని వారు ఇలా ఉయ్యాలలు కట్టారు చూడండి. మనం దగ్గరకు వచ్చాము. ఇక్కడ ఫోటో కూడా తీయడం లేదు, కానీ నేను జనం మధ్యలో నుంచి ఆ శ్రీవారి పాదాలను అయితే ఇలా వీడియో తీశాను మీకోసమేనండి. వారి భక్తిగా నమస్కరించుకొని రిటర్న్ అయితే బయలుదేరాము. చూడండి ఈ షాపింగ్లు, ఇవి రాణితో చేసిన విజిల్స్ అండి. ఇవేమో మట్టితో చేసిన విజిల్స్. ఆల్రెడీ మనం షార్ట్ వీడియోలో పెట్టామండి. ఇక్కడేనండి ఇవి దొరికేది. ఈ చెట్టుకు మాత్రం ఈ రెడ్ కలర్లో పూలు పూసి భలే ఉందని అయితే వీడియో తీశానండి జూమ్ చేసి. ఇక్కడ ఎక్కి మళ్ళీ మనం చక్రతీర్థం దగ్గరకైతే వచ్చామండి. ఈ చెట్లు ఇవన్నీ వీడియో తీస్తూ నడుస్తూ అయితే ముందుకు వెళుతున్నాము. చూడండి, న్యాచురల్గా ఏర్పడిన శిలాతోరణం అయితే ఉందండి. ఖండములోనే పెద్దదైన శిలాతోరణం అండి. ఇక్కడ తప్ప ఆ శిలాతోరణం ఇంకెక్కడా బయట పడలేదంటండి. ఇది తవ్వకాల్లో బయటపడిందని అయితే చెబుతారు. నిమ్మకాయలోనండి చూడండి చాలా బాగున్నాయి. ఇవి కూడా అయితే వీడియో అయితే తీశాను. ఇవి పచ్చిగా ఉన్నాయి, గ్రీన్ కలర్లో ఉన్నాయి. ఇవి ఖర్జూర పళ్ళు ఏమో అని నాకైతే అనిపిస్తుంది. అవి నిజమా కాదా మీకేమైనా తెలిస్తే చెప్పండి. శ్రీవారి మొదటి పాదం అక్కడ విష్ణు పాదాల దగ్గర పెడితే రెండో పాదం ఈ శిలాతోరణం దగ్గర అయితే పెట్టారటండి. మూడో పాదం ఇప్పుడు స్వామివారి కొలువు తీరిన తిరుపతి క్షేత్రం దగ్గర అయితే అని అయితే చెబుతారండి. సహజ సిద్ధంగా ఏర్పడిన ఈ శిలాతోరణాన్ని చూసి అక్కడ ఎంతోమంది ఇలా ఫోటోలు వీడియోలు దిగిన తర్వాత అయితే చుట్టూ ఒకసారి పార్కునంతా పరికించి చూసామండి. చాలా చాలా బాగుందండి ఇక్కడైతే. ఈ చెట్ల కింద చల్లగా ఈ వాతావరణం అంతా చాలా చాలా బాగుందండి. ఇక్కడ నుంచి అయితే వెళ్ళబుద్ధి అయితే కావడం లేదు. చుట్టూ ఒకసారి చూడండి ఈ పార్కు ఇదంతా చూడడానికి ఎంతో బాగుంది, ఆహ్లాదంగా కూడా ఉంది. అమ్మ అయితే ఇక్కడ నుంచి మేము ఎప్పుడు వస్తామని అయితే చూస్తుందండి. మేమైతే ఇప్పుడే బయలుదేరాం. తీర్థం వద్దకైతే వెళుతున్నామండి. దారిలో అయితే ఇలా మెస్సులు పెట్టి ఇక్కడ నెమలి ఉందండి చూడండి లోపల. ఈ కోళ్ళు జారుతున్నారు. ఈ కోళ్ళు ఏంటంటే ఇవి అడవి కోళ్ళు అంటండి. తీర్థం దాటి పైన కొండ మీద ఉన్న స్వామివారండి. దారిలో అయితే ఇక్కడ గా గాంధీ గారి లాగా పెయింట్ వేసుకుని ఎండకు నించుని ఉన్నారు ఒక ఆయన. ఇది చక్రతీర్థం అండి. మహావిష్ణువు ఒక రాక్షసుడి బారిన పడిన తన భక్తుణ్ణి కాపాడి సుదర్శన చక్రాన్ని శుద్ధి చేస్తుండగా ఇక్కడ జారి తాకిందంట ఈ ప్లేస్ని. అందుకని ఇక్కడ చక్రతీర్థం అనే పేరు వచ్చింది అని అయితే చెబుతారు. ఈ చక్రతీర్థం దాటి ఇలా పైకి వెళితే ఇక్కడ ఒక శివాలయం ఉందండి. చాలా మెట్లు ఎక్కైతే ఇలా వెళ్ళాలి మనం. ఈ శిల కూడా చాలా చాలా అద్భుతంగా ఉంది. పిల్లలు బాహుబలిలో ఫోటో దిగుతుంటే నేను కూడా దిగానండి. నేనేదో ఆ శిలను మోస్తున్నట్టుగా పిక్కు.
అయితే ఫుల్ రష్గా ఉందండి, దర్శనం కావటం కూడా కష్టంగా ఉంది. నేను ఎలాగోలైతే వీడియో తీశాను, శివుణ్ణి చూపించాను మీకు. దర్శనం అయిపోయి వచ్చిన తర్వాత ఇంకా రిటర్న్ అయితే బయలుదేరామండి. ఇప్పుడు ఎక్కడికి వెళుతున్నామో నాకైతే తెలీదు, వెళ్ళిన తర్వాత చూడడమే. కానీ ఇదైతే బాగుందండి, ఈ ఆలయం కూడా దారిలో ఇలా ఉందని అయితే వీడియో తీశాను. ఇప్పుడు మనం వేణుగోపాల స్వామి వారి ఆలయానికి అయితే వచ్చామండి. ఇదేనండి ఆర్చి. ఇలా లోపలికి వెళితే ఫుల్ షాపింగు, షాపుల్లో వెరైటీ మోడల్స్ చాలా చాలా బాగుందండి. ఇవన్నీ దాటుకుంటూ అయితే మనం ఇలా ముందుకైతే వెళ్ళాలండి. దండలు అన్నీ కొత్త మోడల్గా అల్లి ఉన్నాయి, ఇక్కడ మజ్జిగ అమ్ముతున్నారు. హథీరాం బావాజీ జీవ సమాధి అండి ఇది. ఏమో వేణుగోపాల స్వామి వారి ఆలయం అండి. లోపలికైతే ఫోన్ ఏలో ఉండదు. నేను బాబా బావాజీ గారి చరిత్ర అయితే చెబుతానండి. స్వామి హాధీరాం బావాజీ గారు ఒక బైరాగండి. ఆరు వందల ఏళ్ల క్రితం తిరుమలకు వచ్చి తిరుమలేశని భక్తి శ్రద్ధలతో పూజించేవారు. బావాజీ భక్తికి మెచ్చి శ్రీ వెంకటేశ్వర స్వామి వారు బావాజీతో పాచికలాడేవారండి. ప్రాంతాన్ని పరిపాలించే నవాబు ఇది కట్టుకథ అని తేల్చాలని బావాజీని ఒక గదిలో నిర్బంధించి ఆ గది నిండా చెరుకు గడలు వేసి ఇవన్నీ ఒక రాత్రిలో తినాలి అని శాసించాడు. అప్పుడు బావాజీ శ్రీ వెంకటేశ్వర స్వామివారిని ప్రార్థించారు. అప్పుడు స్వామివారు ఏనుగు రూపంలో సాక్షాత్కరించి ఒక్క చెరుకు గడ కూడా మిగలకుండా మొత్తం తినేశారు. నుంచి తిరుమల ప్రధానాధికారిగా నియమించబడి సమీపంలోనే శ్రీ సీతారామాలయం నిర్మించారు. స్వామివారు ఏనుగు రూపంలో వచ్చారు గనక హది అని, రామాలయం నిర్మించారు కాబట్టి రామ్ అని హాధీరాం బావాజీ ఆలయంగా పేరుగాంచింది. ఇప్పటికీ హాధీరాం బావాజీ మఠంలో స్వామివారు పాచికలాడిన ప్లేస్ని చూడవచ్చు మనం. పక్కనే హాధీరాం బావాజీ జీవ సమాధి. ఇక్కడ షాపింగ్లో డ్రెస్సులు అయితే చాలా చాలా తక్కువ రేట్ అండి. వంద రూపాయలు, రెండు వందల రూపాయలు అండి ఏ డ్రెస్ అయినా. ఇలా మేము రిటర్న్ బయలుదేరి పాతాళ గంగకైతే వచ్చామండి. ఆకాశ గంగ అండి. ఇలా మెట్లు దిగుతూ కిందకి వెళ్ళాలండి, చాలా దూరం ఉందండి. లోపలికి ఒక అర కిలోమీటర్ దిగాలేమోనండి. ఇక్కడ ఆంజనేయ స్వామివారి ఆలయం ఉందండి. నేను ఫస్ట్ టైం రావడం కదా, నాకు వీడియో తీసుకోవచ్చు, చాలా చాలా బాగుందని అయితే వచ్చి. ఆంజనేయ స్వామివారి అమ్మండి అంజనీదేవి గారు. ఆవిడ ముందు ఆంజనేయ స్వామి బాలుడి రూపంలో ఉన్నాడండి. ఇక్కడ వస్తున్న ఈ ఆకాశ గంగ నుండి ఇప్పటికీ నీరుని తిరుమల స్వామివారి అర్చనకి తీసుకువెళతారటండి ప్రతిరోజు కూడా. ఇక్కడ నుండి మళ్ళీ పైకెక్కి కారెక్కి మళ్ళీ బయలుదేరామండి. ఇప్పుడు మనం పాతాళ గంగకైతే వచ్చామండి. అండి దారిలో మెరూన్ కలర్ ఉడతని వీడియో తీసింది నేను. ఈ పాతాళ గంగ కింద స్నానం చేస్తే వ్యాధి పీడిత బాధలన్నీ తొలగుతాయని భక్తుల నమ్మకం అండి. మన పాపాలన్నీ తొలగుతాయని నమ్మకం. స్నానాలు చేసిన తర్వాత ఇక్కడున్న గంగమ్మ తల్లిని దర్శించుకొని మళ్ళీ మనం రిటర్న్ బయలుదేరుతామండి. అమ్మవారిని కూడా ఒకసారి దర్శించుకుందాం చూడండి. వీడియో లేట్ అయిందండి ఎడిటింగు నాకు. ఈరోజు మన వీడియో ఇదేనండి. లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.